Welcome to the today's current affair session. ఈరోజు ఈనాడు మరి సాక్షి రెండు న్యూస్ పేపర్స్లో ఇచ్చిన ఇంపార్టెంట్ ఆర్టికల్స్ గురించి, వాటిని మన కాంపిటేటివ్లో ఏ ఏ పాయింట్స్ నోట్ చేసుకోవాలో వాటి గురించి మనం డిస్కస్ చేద్దాం. చాలా స్పీడ్గా డిస్కస్ చేస్తాను. ఇండియన్ బ్యాంక్ ఎండీ అండ్ సీఈఓగా వినోద్ కుమార్ మా వినోద్ కుమార్ ఎన్నికవుతున్నారని చెప్పి లాస్ట్లో ఎస్క్లమే ఎక్స్క్లమేటరీ క్లాజ్ ఇచ్చాడు అనమాట. అంటే ఇంకా కన్ఫర్మ్ కాల, సిఫార్సు చేశారు. ఎవరు చేశారంటే ఎఫ్ఎస్ఐబి, అంటే F S I B financial services institution bureau అంటారు. ఇది దేశంలో ఉన్న వాణిజ్య బ్యాంకులు మరియు జాతీయ బ్యాంకుల యొక్క ఎండీలను, సీఈఓలను సీఈఓలను ఈ పర్సన్స్ అయితే నియమించుకోవచ్చు అని చెప్పేసి సిఫారసు చేస్తుంది. ఎవరికి సిఫారసు చేస్తుంది? నియామకాల కమిటీ, అపాయింట్మెంట్ కమిటీ అంటారు. అపాయింట్స్ అపాయింట్మెంట్ కమిటీకి ఎవరు హెడ్ ఉంటారంటే ప్రధానమంత్రి. ప్రధానమంత్రి నేతృత్వంలోని నియామకాల నియామకాల కమిటీకి F S I B Indian bank M D and సీఈఓగా వినోద్ కుమార్ని నియమించమని చెప్పి సిఫారసు చేసింది అనమాట. ఇంకా అపాయింట్ అయితే కాలేదు, క్లియర్. ఇప్పుడు ప్రజెంట్ ఇండియన్ బ్యాంక్ సీఈఓ ఎవరున్నారంటే ఎస్ఎల్ జైన్ ఉన్నాడు. ఆయన నెక్స్ట్ మంత్ రిటైర్డ్ అవుతాడంట. అందుకని చెప్పి ఆయన ప్లేస్లో వినోద్ కుమార్, ఇండియన్ బ్యాంక్కి ఎండి అండ్ సీఈఓగా వినోద్ కుమార్ని సిఫారసు చేసింది. మనం ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంది? నియామకాలని, ఎండీలను, సీఈఓలని నియమించేది ఎవరు? ఎఫ్ఎస్ఐబి. ఎవరు సిఫార్సు మేరకు? ప్రధానమంత్రి నేతృత్వంలోని నియామకాల కమిటీ, అమ్మ అపాయింట్మెంట్ కమిటీ ని నియమిస్తుంది అనమాట. ఇది ఈ ఆర్టికల్ సంబంధించి మనం గుర్తుపెట్టుకోవాల్సింది. ఇక్కడ ఇండియన్ బ్యాంక్ అనేది ఇంకోటి ఉంది కదా. ఇండియన్ బ్యాంక్ హెడ్ క్వార్టర్స్ ఎక్కడ ఉందంటే, ఇండియన్ బ్యాంక్ హెడ్ క్వార్టర్స్ ఎక్కడ ఉంది? నేషనలైజ్డ్ బ్యాంక్స్ కాబట్టి వీటికి సంబంధించిన ట్యాగ్ లైన్స్ మరియు హెడ్ క్వార్టర్స్ కూడా మనం తెలిసి పెట్టుకొని ఉండాలన్నమాట. ఇండియన్ బ్యాంక్ హెడ్ క్వార్టర్స్ ఎక్కడ ఉందంటే చెన్నై, చెన్నైలో ఉంది. దీని ట్యాగ్ లైన్ వచ్చేసి your own bank, మీ సొంత బ్యాంకు, your own bank. మనం ఇక్కడే కానీ ఇవన్నీ కరెంట్ అఫైర్స్లో నేర్చేసుకుంటే వెళ్ళామంటే మనకి నెక్స్ట్ టైం మనం సబ్జెక్ట్లో నేర్చుకునేటప్పుడు మనకు కొంచెం ఈజీ అవుద్ది, రిపీట్ అయినట్టు ఉంటుంది కాబట్టి ఫ్రెష్ ఫ్రెష్ లుక్ ఉండకుండా ఆల్రెడీ మనకు తెలిసిందే కదా అన్నట్టు ఉంటుంది అనమాట. వినోద్ కుమార్ నియమిస్తారు, చెన్నైలో ఉంది ఇండియన్ బ్యాంక్ ఒక head quarters, your own bank అనేది ట్యాగ్ లైన్, క్లియర్. తర్వాత ఈ రోజు నుంచి అంటే ట్వంటీ ఫైవ్ ఇరవై ఐదు నవంబర్ రెండు వేల ఇరవై నాలుగు నుంచి శీతాకాల సమావేశాలు పార్లమెంట్లో పార్ ప్రారంభమవుతున్నాయి అనమాట. నిన్నేమైంది? రిజల్ట్స్ వచ్చాయి, రెండు రాష్ట్రాల రిజల్ట్స్ వచ్చాయి. ఎక్కడెక్కడ? మహారాష్ట్ర మరియు జార్ఖండ్. మహారాష్ట్రలోను జార్ఖండ్లోను కొన్ని అసెంబ్లీ స్థానాల్లో కూడా వచ్చాయన్నమాట. ఇక్కడ మహారాష్ట్ర, జార్ఖండ్లో, మహారాష్ట్రలో ఎన్ని సీట్లు అని చెప్పాము నిన్న? రెండు వందల ఎనభై ఎనిమిది, రెండు రెండు ఎనిమిదిలో రెండు వందల ఎనభై ఎనిమిది. జార్ఖండ్లో జార్ఖండ్లో విరాట్ కోహ్లీ నెంబర్ ఎంత? పద్దెనిమిది, దానికి రివర్స్ ఎనభై ఒకటి. ఓకే, వీటిలో వీటిలో ఎవరు గెలిచారు? అధికార కూటమి అయిన బీజేపీ గెలిచింది. బీజేపీ గెలిచింది కాబట్టి రెడీగా ఉందన్నమాట డిస్కషన్స్ అన్నిటికీ. ఈ ఆర్టికల్లో మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే, మనకు పొలిటికల్ వద్దు, మనం మనకి ఎంతవరకు అవసరం అంతవరకు నేర్చుకుందాం. డెబ్బై ఐదు వసంత సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా పాత పార్లమెంట్లో పాత పార్లమెంట్లో భవనంలో సెంట్రల్ హాల్లో జరిగే ప్రత్యేక కార్ కార్యక్రమంలో రాష్ట్రపతి ద్రౌ ద్రౌపది ముర్ము ఉభయ సభలను ఉద్దేశించి ప్రసంగిస్తారు. డెబ్బై ఐదు సంవత్సరాలు దేనికేందంట? రాజ్యాంగం అమల్లోకి వచ్చిందంట. అసలు రాజ్యాంగం అమల్లోకి వచ్చిందా? కాదు, రాజ్యాంగం రాయడం అయింది, కంప్లీట్ అయింది, అమల్లోకి అని రాయకూడదు ఇక్కడ. అమల్లోకి వచ్చిందంటే జనవరి ఇరవై ఆరు రెండు వేల ఇరవై ఐదుకి అవుతుంది. రాజ్యాంగం రాయబడింది ఇప్పటికి ట్వంటీ సిక్స్త్ అంటే రేపు ట్వంటీ సిక్స్త్ నవంబర్ పంతొమ్మిది వందల నలభై తొమ్మిది రోజు ఈ డేట్ని రాజ్యాంగం యొక్క పీఠికలో, పీఠిక అంటే ప్రియాంబుల్ ఆఫ్ ఇండియన్ కాన్స్టిట్యూషన్లో మెన్షన్ చేశారు ఈ డేట్ని. ఈ రోజుకి మా రాజ్యాంగాన్ని మాకు మేము సమర్పించుకుంటాం అని ఇస్తారనమాట. అందుకని రెండు వేల పదహైదు నుంచి రెండు నవంబర్ పదిహేను నవంబర్ ఇరవై ఆరుని రెండు వేల పదిహేనో సంవత్సరం నుంచి ఇండియన్ కాన్స్టిట్యూషన్ డే, భారత రాజ్యాంగ దినోత్సవంగా జరుపుకుంటున్నారు. అది రేపటికి అంటే ఇరవై ఆరు నవంబర్ రెండు వేల ఇరవై నాలుగుకి సెవెంటీ ఫైవ్ ఇయర్స్ అవుతుంది కదా. సెవెంటీ ఫైవ్ ఇయర్స్ అయిన సందర్భంగా ఆ రోజును గుర్తు చేసుకుంటూ రాష్ట్ర పార్లమెంట్లో ఉన్న ఉభయ సభలు అంటే రాజ్య రాజ్యసభ మరియు లోక్సభల యొక్క సంయుక్త సమావేశం ఏర్పాటు చేస్తారంట. ఎవరు? ద్రౌపది ముర్ము గారు. ద్రౌపది ముర్ము గారు సంయుక్త సమావేశం ఏర్పాటు చేసి ఉభయ సభలను ఉద్దేశించి ప్రసంగిస్తారు. క్లియర్? ఇది మనం ఈ పాయింట్లో ఈ ఆర్టికల్లో మనం తెలుసుకోవాల్సింది. ఇక్కడ ఐపీఎల్ ఆక్షన్ జరిగింది నిన్న, వేలంపాట జరిగింది. దీంట్లో ఇప్పటి వరకు మొత్తం ఎన్ని సీజన్స్ జరిగాయి అంటే, ఎన్ని సీజన్స్ జరిగినా అన్ని సీజన్లో కల్లా హయ్యెస్ట్ అమౌంట్ ఎవరికి వచ్చిందంటే రిషబ్ పంత్కి వచ్చింది. ఎప్పుడు స్టార్ట్ అయింది ఐపీఎల్ అనేది? రెండు వేల ఎనిమిదిలో. పోను పోను ఐపీఎల్ గురించి మనకు చాలా అప్డేట్స్ వస్తాయి. మనకి ఫైనల్లో మనకు ఒకటి వస్తుంది అనమాట. ఫైనల్ అయిపోయింది తెల్లారి అంటే ఆ రోజు ఏం జరుగుతుంది అంటే మ్యాన్ ఆఫ్ the match ఎవరు, మ్యాన్ ఆఫ్ the series ఎవరు, హైయెస్ట్ రన్స్ ఎవరు, హైయెస్ట్ వికెట్ టేకర్ ఎవరు, అలాంటివన్నీ బెస్ట్ క్యాచ్ ఎవరు అని మనకు ఒక అబ్స్ట్రాక్ట్ లాగా వస్తుంది అనమాట. దాన్ని మనం నేర్చుకుందాం, అప్పుడు నేర్చుకుందాం. ప్రస్తుతానికి ఏంటంటే రెండు వేల ఎనిమిదిలో ఐపీఎల్ సీజన్ స్టార్ట్ అయింది. హైయెస్ట్ ఇప్పటి వరకు మొత్తం సీజన్లో గల గరిష్ట ధర ఇరవై ఏడు కోట్లు ఎవరికి వచ్చిందంటే రిషబ్ పంత్కి. రిషబ్ పంత్ని ఎవరు కొన్నారు? లక్నో లక్నో సూపర్ జైంట్స్ అంటారు.
ఇది చూడండి, భారీగా సైనిక వ్యయం అని ఉంది. ఆఫీసర్ లెవెల్ ఎగ్జామ్స్లో ఇలాంటివి ఇలాంటివి కూడా అడిగే అవకాశం ఉంది. ఆఫీసర్ లెవెల్ ఎగ్జామ్స్లో ఇలాంటివి అడిగే అవకాశం ఖచ్చితంగా ఉందన్నమాట. భారీగా సైం సైనిక వ్యయం అంటే అంతర్జాతీయ భౌగోళిక రాజకీయాలు అనూహ్య మార్పులు సంభవిస్తున్నాయి. దాంతో అనేక దేశాలు తమ సైనిక సామర్థ్యాన్ని పెంచుకోవడంపై ఎక్కువ దృష్టి పెట్టాయి. సైనిక సామర్థ్యాన్ని పెంచుకోవడం వల్ల ఏమవుతుందంటే అవి విశ్వశాంతికి ప్రమాదంలో పడ్డాయి. నిరుడు సైనిక వ్యయ సైనిక వ్యయంలో అధికంగా ఉన్న దేశాలు ఖర్చుల్లో కోట్ల డాలర్లు ఏ ఏ దేశం ఎంతెంత ఖర్చు పెట్టింది ఇచ్చారు. సార్ ఇది ఎందుకు చెప్తున్నారు, మనకి ఏం అవసరం అంటే ఎగ్జామ్లో క్వశ్చన్ ఈ విధంగా అడుగుతారనమాట. ఏమని, గ్లోబల్ పీస్ ఇండెక్స్ రెండు వేల ఇరవై నాలుగు ప్రకారం అత్యధిక వ్యయం చేస్తున్న సైనిక వ్యయంలో అత్యధికంగా వ్యయం చేస్తున్న దేశాల జాబితాలో భారతదేశ స్థానం ఎంత, లేదా మొదటి స్థానంలో ఉన్న దేశం ఏది, భారత్కు ముందున్న దేశం ఏది, అలా అడుగుతారనమాట. సైనిక వ్యయం అనేది కూడా ఇంపార్టెంట్ అవుద్ది. దాంట్లో అమెరికా ఫస్ట్ ఉంది, సైనిక వ్యయంలో అత్యధికంగా అమెరికా ఉంది, తర్వాత చైనా, మూడో స్థానంలో ఇండియా ఉందన్నమాట. ఇండియా మూడో స్థానంలో ఉంది. సైనిక వ్యయం అత్యధికంగా ఖర్చు చేయడం ఉన్న దేశాలలో ఇండియా మూడో స్థానంలో ఉంది. ఫస్ట్ అమెరికా ఉంది. అమెరికా, చైనా, ఇండియా గుర్తుపెట్టుకోండి. ఫస్ట్ మూడు స్థానాలు ఇంపార్టెంట్ అవుద్ది, ఇండియా స్థానం కూడా ఇంపార్టెంట్ అవుద్ది. దేని ప్రకారం అంట, గ్లోబల్ పీస్ ఇండెక్స్ రెండు వేల ఇరవై నాలుగు ప్రకారం అంట. అసలు ఇంతకీ గ్లోబల్ పీస్ ఇండెక్స్ని ఎవరు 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 ఇష్యూ చేస్తారు, ఇంపార్టెంట్ ఇది. గ్లోబల్ పీస్ ఇండెక్స్ని ఎవరు ఎవరు ఇష్యూ చేస్తారు, Institute for Institute for Economic and Peace Economic and Peace. ఇది ఏ కంట్రీలో ఉంది అని అడిగారు వన్ ఆఫ్ the ఎగ్జామినేషన్లో. Institute for Global Peace Index issue చేసే ఒక Institute for Economic and Peace ఏ దేశ దేశంతో ముడిపడి ఉంది అని ఒక వన్ ఆఫ్ the ఎగ్జామ్లో అడిగారు. ఏంటంటే అది ఆస్ట్రేలియా. మనం ఖచ్చితంగా ఆస్ట్రేలియా అనుకోం, టూ హండ్రెడ్ పర్సెంట్ మనం చదివి లేదా వింటే కానీ మనం దీని మీద ఫోకస్ పెడితే కానీ మనం ఆస్ట్రేలియా అనుకోం. ఎగ్జాక్ట్గా ఇదే బిట్ అడిగాడు కదా, మనం అప్పుడు వన్ బై థర్డ్ మార్క్ కానీ వన్ బై ఫోర్త్ మార్క్ కానీ కోల్పోవాల్సి వస్తుంది, గుర్తుపెట్టుకోండి. ఇది ఇలాంటి మార్కులు కానీ మనకు ఒక మార్క్ వస్తే మనం ఖచ్చితంగా చాలామందిని దాటేస్తూ ఉంటాం ఈ కాంపిటీషన్లో. ఇన్స్ గ్లోబల్ పీస్ ఇండెక్స్ అనేదాన్ని ఎవరిస్తారు, Institute for Economic and Peace. దాని ప్రకారం భారతదేశ ర్యాంక్ ఎంత సైనిక వ్యయంలో మూడో స్థానం. మొదటి స్థానంలో ఎవరున్నారు, అమెరికా. ఫినిష్.
నిన్న జార్ఖండ్ రిజల్ట్స్ వచ్చాయి. జార్ఖండ్లో మొత్తం ఎనభై ఒక్క స్థానాలకి, నేను మళ్ళీ మళ్ళీ రిపీట్ చేస్తున్నా, ఎన్ని స్థానాలు అంటే ఎనభై ఒక్క స్థానాలు, ఎనభై ఒక్క స్థానాలు, ఎనభై ఒక్క స్థానాలు అని చెప్తూనే ఉన్నా. అక్కడ మహారాష్ట్ర వచ్చి ఎంత ఉంది? రెండు వందల ఎనభై ఎనిమిది స్థానాల్లో ఉంది. ఓకే, ఎనభై ఒక్క స్థానాలకు జార్ఖండ్లో జేఎంఎం అంటే జార్ఖండ్ ముక్తి మోర్చా యొక్క జేఎంఎం చూడండి, జేఎంఎం పార్టీ ఉంది కదా, ఇవి ఇటీవల ఎలక్షన్స్ జరిగాయి కాబట్టి దాని గురించి కూడా మనం కొన్ని ఒకటో రెండు పాయింట్లన్నా తెలుసుకోవాలి. జేఎంఎం యొక్క చిహ్నం ఏది అని అడిగారంటే జేఎంఎం యొక్క చిహ్నం ఏంటంటే విల్లు మరియు ధనస్సు, విల్లు మరియు ధనస్సు, విల్లు మరియు ధనస్సు రెండు కలిసి ఉంటాయి. గాండీవధారిలాగా విల్లు మరియు ధనస్సు. జార్ఖండ్ జార్ఖండ్ యొక్క హెడ్ క్వార్టర్స్ ఏముంది? రాంచీ. రాంచీ డైనమైట్ అని ఎవరిని పిలుస్తారు? ఎంఎస్ ధోనీని. క్లియర్. దీంట్లో ఈ పర్సన్ ఉన్నారు చూడండి, ఈయన governor governor of governor of governor of Jharkhand అని ఎవరు? ఆయన పేరు ఏం పేరు అంటే సంతోష్ కుమార్ గంగ్వర్. సంతోష్ కుమార్ గంగ్వర్ని సీఎంగా ఎవరున్నారు? హేమంత్ సోరెన్. ఈ నెల ఇరవై ఎనిమిదవ తేదీన ప్రమాణ స్వీకారం చేస్తారు. ఇంకంతా మిగతాంతా పొలిటికల్. మనకి ఎంతవరకు కావాలి? గవర్నర్ ఎవరు? గవర్నర్ ఎవరు? సంతోష్ కుమార్ గంగ్వార్. సీఎంగా ఎవరు ప్రమాణ స్వీకారం చేయబోతున్నాడు? హేమంత్ సోరెన్. ఎన్నోసారి ప్రమాణ స్వీకారం చేయబోతున్నాడు? రెండోసారి. ఏ పార్టీ తరపున ప్రమాణ స్వీకారం చేయబోతున్నాడు లేదా గెలిచాడు? జేఎంఎం. జేఎంఎం యొక్క కాంగ్రెస్ యొక్క కూటమి. క్లియర్. దాంట్లో దాంట్లో జేఎంఎం యొక్క అది గుర్తు ఏది? విల్లు మరియు ధనస్సు. యాభై ఆరు స్థానాలు గెలుచుకుందంట, ఇది కూడా గుర్తుపెట్టుకోండి. యాభై ఆరు స్థానాలు మొత్తం ఎనభై ఒకటికి గాను ఐదు ఐదు పక్కన ఆరు, ఐదు ఆరు, ఐదు ఆరు, యాభై ఆరు. నిన్న అంటే ఇరవై ఇరవై నాలుగు నిన్న ఇరవై నాలుగు ఇరవై నాలుగు నవంబర్న నరేంద్ర మోడీ గారు మన్ కీ బాత్ మనసులో మాట కార్యక్రమాన్ని కార్యక్రమంలో కొన్ని విషయాలు చెప్పారన్నమా. దాంట్లో నిన్న నిన్న ఇంపార్టెంట్ డే ఏంది? ట్వంటీ ఫోర్త్ నవంబర్ ఏం డే? ఎన్సీసీ డే. నిన్నటి కరెంట్ అఫైర్స్లో మనం ఆల్రెడీ డిస్కస్ చేసాం ఎన్సీసీ డే అని. ట్వంటీ ఇంకోసారి రిపీట్ చేసుకుంటున్నాం ఈరోజు అంతే. ఎన్సీసీ డే అని చెప్పి ఏ రోజున అంటారు? నవంబర్ ట్వంటీ ఫోర్త్న అంటారు. దాంట్లో మన్ కీ బాత్ కార్యక్రమం జరిగినప్పుడు నేను కూడా ఎన్సీసీలో పార్టిసిపేట్ చేశాను, అక్కడ నాకు శిక్షణ, నాయకత్వ లక్షణాలు అన్నీ వచ్చాయని చెప్పి చెప్ చెప్పడం జరిగిందనమాట. అదేవిధంగా ఢిల్లీలో ఈ జనవరి వచ్చే ఏడాది రెండు వేల ఇరవై ఐదు జనవరిలో పదకొండు మరియు పన్నెండో తేదీలలో ఢిల్లీలో భారత మండపంలో యువమేళా లేదా యువ యువనేతల సమ్మేళనాన్ని నేను స్టార్ట్ చేస్తానన్నారు. జనవరి పన్నెండో తేదీ ఎందుకని? జనవరి పన్నెండో తేదీ ఒక ఇంపార్టెన్స్ ఏంది? ఆల్రెడీ మనకి నవంబర్ ఇరవై నాలుగు ఒక డేట్ వచ్చింది. జనవరి పన్నెండు ఏంటంటే స్వామి వివేకానంద గారి జన్మదినం. స్వామి వివేకానంద జన్మదినాన్ని మనం ఎలా నిర్వహిస్తామంటే జాతీయ యువజన దినోత్సవం. ఎప్పుడు? జనవరి పన్నెండున. అందుకని చెప్పి యువతకు సంబంధించి అప్పుడు జనవరి పదకొండు పన్నెండో తేదీలలో ఒక యువమేళ యువ యువమేళ అయిన మహాకుంభును మహాకుంభును నిర్వహిస్తానని చెప్పి ఈ ఆర్టికల్ యొక్క మనకి ఈ ఆర్టికల్లో మనం కరెంట్ అఫైర్స్గా నోట్ చేసుకోవాల్సిన పాయింట్స్ అనమాట. మనకి డేస్ అండ్ డేట్స్లో కూడా రెండు పాయింట్ రెండు వచ్చేసాయి. జనవరి పన్నెండు వచ్చేసింది, నవంబర్ ఇరవై నాలుగు వచ్చేసింది అనమాట. అలా మన కరెంట్ అఫైర్స్ చదవడం అనేది ఒక ఆర్ట్, అన్నీ మేళవించుకుంటూ చదువుకుంటూ ఉండాలి. చూడండి, ఇది ఇంకొక ఆర్టికల్ ఇచ్చారు. నేడు భూమికి మినీ చందమామ వీడ్కోలు. గడిచిన కొద్ది రోజులుగా భూమికి దగ్గరలో ఒక చందమామ ఉందంట. దాని పేరు ఏం చెప్పారంటే ఆ మినీ చందమామ దాని పేరు ఏం పేరు చెప్పారంటే పీటీఎస్ అని పేరు పెట్టారన్నమాట. పీటీఎస్ మినీ చందమామకి ఇటీవల భూ భూమికి అతి దగ్గరలో వచ్చిన మినీ చందమామకి ఏమని పేరు పెట్టారంటే పీటీఎస్. మిగతాదంతా మనకి ప్రస్తుతానికి అనవసరం, మనకు గుర్తుపెట్టుకోవాల్సిందంటే పీటీఎస్. ఐఎన్ఎస్ తరంగిణి, తరంగాలు ఎక్కడ ఉంటాయి? సముద్రంలో ఉంటాయి అన్నమాట. సముద్రాల్లో తరంగాలు ఉంటాయి. ఐఎన్ఎస్ తరంగిణి ఇటలీ తెరచాపతో కలిసి ఐఎన్ఎస్ తరంగిణి ఏ ఏ విభాగానికి చెందిందంటే నౌకా విభాగం. తరంగం ఇక్కడే ఉంది చూడండి, సముద్రం అని చెప్పి ఇండైరెక్ట్గా. ఐఎన్ఎస్ తరంగిణి నౌకాదళానికి సంబంధించిన తెరచాప నౌక, తెరచాప శిక్షణ నౌక శిక్షణ నౌక ఐఎన్ఎస్ తరంగిణి ఇటలీ తెరచాప నౌకతో కలిసి అమెరిగో వెస్పుకీతో కలిసి సాగరయానం చేసింది. నాకు ఒక విషయం చెప్పండి క్లారిటీగా, మీకు బిట్ ఈ విధంగా అడిగారు. ఇటీవల భారత నౌకాదళంలోని తెరచాప శిక్షణ నౌక ఐఎన్ఎస్ తరంగిణి ఇటలీ ఇటలీ ఇటలీని చేసేస్తాడు, అది బిట్టుగా ఇస్తాడు. అమెరికో వెస వెస్పకీతో కలిసి సాగరయానం చేసిందని ఇచ్చారనుకోండి, అమెరికా వెస్పకీ ఉంది కదా అని చెప్పి మనం ఫస్ట్ ఆప్షన్ అమెరికాని తీసుకున్నాడు, రెండో ఆప్షన్ ఇటలీ ఇచ్చాడు, మూడో ఆప్షన్ ఆస్ట్రేలియా ఇచ్చాడు, నాలుగో ఆప్షన్ ఉక్రెయిన్ ఇచ్చాడు అనుకోండి. మనం ఖచ్చితంగా అమెరికానే పెడతాం కదా, ఇక్కడ కూడా అమెరికా వెస్పకీ ఉందని చెప్పి కన్ఫ్యూజ్ కాకుండా నేర్చుకోండి. ఇక్కడ ఏ దేంతో అంటే ఇటలీ దేశపు తెరచాపతో. ఎక్కడ? కేరళలోని కొచ్చిలో, కేరళలోని కొచ్చిలో. ఇలాంటి బిట్స్ కూడా కొంచెం ట్రిక్కీగా ఉంటాయి, ఖచ్చితంగా మనం తప్పే పెడతాం, నో డౌట్. ఎంతసార్లు చదివినా మనం తప్పే పెడతాం.
చిరుధాన్యాలు వెల్లివిరియాలి. ఈ ఈ పాయింట్ ఈ ఆర్టికల్కి సంబంధించి చిరుధాన్యాలు వెరివిరియాలని, భారీ సాగు వినియోగం పెరగాలి, మరింతగా పరిశోధన అభివృద్ధి అవసరం అని చెప్పి అంతర్జాతీయ చిరుధాన్యాల సంవత్సరంపై ఎఫ్ఏఓ నివేదిక అందించింది. ఎఫ్ఏఓ ఎఫ్ఏఓ అంటే Food and Agriculture Organization. F A O అంటే ఫుడ్ అండ్ అగ్రికల్చర్ ఆర్గనైజేషన్. ఎక్కడుంది? ఫుడ్ అండ్ అగ్రికల్చర్ ఆర్గనైజేషన్ అనేది యుఎన్ బేస్డ్ ఆర్గనైజేషన్ అనమాట. ఇది ఎక్కడుందంటే రోమ్లో ఉంది. నేను యుఎన్కి సంబంధించి ఒక ఆర్టికల్ కూడా ఒక వీడియో కూడా చేశాను, మీరు చూడండి. చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా చూడండి. రోమ్లో ఉంది. రోమ్ రోమ్ యొక్క దేని క్యాపిటల్ అంటే ఆల్రెడీ కిందే వచ్చింది ఇటలీ. ఇక్కడ వచ్చేసింది చూడండి మనకి ఇటలీ. మనం రెండుసార్లు చదువుతున్నాం, రివిజన్ చేస్తున్నాం. ఇటలీ యొక్క క్యాపిటల్ రోమ్. ఎఫ్ఏఓ ఎప్పుడు స్టార్ట్ అయింది కూడా మనం ఒక్కసారి చూసుకుందాం. సిక్స్టీన్త్ పదహారు పది అంటే అక్టోబర్ పంతొమ్మిది వందల నలభై ఐదు. పదహారు పది పంతొమ్మిది వందల నలభై ఐదు. పదహారు పదిని పదహారు అక్టోబర్ని ఏది ఏ దినోత్సవంగా జరుపుకుంటామంటే ఆహార దినోత్సవం, ప్రపంచ ఆహార దినోత్సవంగా జరుపుకుంటారు. వరల్డ్ ఫుడ్ డేగా జరుపుకుంటారు. మూడు డేస్ వచ్చేసాయి మనకి. నవంబర్ ఇరవై నాలుగు N C C day, sixteenth October sixteenth October ఏమైంది? Sixteenth October world food day. ఇంకో డే వచ్చింది ఏం చెప్పండి? ట్వంటీ సిక్స్త్ నవంబర్ అంటే రేపటి రోజు ట్వంటీ సిక్స్త్ నవంబర్ ఏమైందంటే రాజ్యాంగ కాన్స్టిట్యూషనల్ డే. మూడు డేస్ వచ్చేసాయి. క్లియర్? ఇవి కొన్ని కరెంట్ అఫైర్స్ సంబంధించి ఒక త్రీ త్రీ బిట్స్ ఇచ్చారు. నెక్స్ట్ వచ్చి ఇది చూడండి, ఇది కొంచెం ఒకరు ఫోకస్ పెట్టండి. ప్రముఖ సంగీత దర్శకుడైన ఏ రెహమాన్ గారికి ఏ రెహమాన్ గారికి the goat life the goat life చిత్రానికి గాను ఇండిపెండెంట్ ఫిల్మ్ అవార్డు దక్కిందంట. దేంట్లో నేపథ్య సంగీతం బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ గాను the goat life సినిమాకి ఏ రెహమాన్ గారికి ఇండిపెండెంట్ ఫిల్మ్ దేంట్లో విదేశీ భాషా విభాగంలో గెలుచుకుందంట. ఏది? Music in media awards, music in Hollywood music in media awards యొక్క స్కోర్ ఇండిపెండెంట్ ఫిల్మ్ విభాగంలో ఇటీవల ఇటీవల అవార్డు గెలుచుకున్న సంగీత దర్శకుడు ఎవరు? ఏ రెహమాన్ గారు. ఏ చిత్రానికి గాను? గోట్ లైఫ్. గోట్ లైఫ్ యొక్క గోట్ లైఫ్ యొక్క డైరెక్టర్ ఎవరు? బ్లెస్సీ. ఎవరు దర్శకుడు? బ్లెస్సీ. అమెరికా అధ్యక్షుడిగా ఎన్నికైన డొనాల్డ్ ట్రంప్ ఈ మధ్య చాలా మందిని అపాయింట్ చేస్తా ఉన్నాడు అమెరికా సంబంధించి. అమెరికా అగ్రదేశం కాబట్టి మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. దీనికి సంబంధించి మనం అన్ని అపాయింట్మెంట్స్ అన్ని పూర్తయ్యాక ఒకటి ఒకటి కాకుండా పూర్తయ్యాక మొత్తం క్లియర్గా మొత్తం క్లారిటీగా నేర్చుకుందాం. అదేవిధంగా అమెరికా అధ్యక్షుల్లో అమెరికా దేశపు యొక్క కార్యాలయాల్లో భారత సంతతి చెందిన వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళ మీద పక్కగా ఫోకస్ పెడదాం. ఇటీవల వివిధ సాంస్కృతిక కళారంగాల్లో విశేష ప్రతిభ కనబరిచిన ఆరుగురు ఆరుగురు తెలుగు వారు రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు సంవత్సరాలకు గాను బిస్మిల్లా ఖాన్ యువ పురస్కారాలు. బిస్మిల్లా ఖాన్ పురస్కారాలు ఎవరంటే యువ పురస్కారాలు అంటే నలభై ఏళ్ళు లోపు, ఫార్టీ ఇయర్స్ లోపు, నలభై ఏళ్ళు లోపు గల సంగీత దర్శకులకు ఈ మధ్య ఆరు మందికి, ఎంతమందికి? ఆరు మందికి అవార్డులు ఇచ్చారు. ఏ అవార్డు పేరు ఏం పేరు? బిస్మిల్లా ఖాన్ యువ పురస్కారం అంట. కేంద్ర సంగీత నాటక ఈ దీన్ని ఇచ్చే డిపార్ట్మెంట్ ఏంటంటే కేంద్ర సంగీత నాటక అకాడమీ ఆధ్వర్యంలో ఇచ్చారన్నమాట. వాళ్ళ పేర్లు ఏంటంటే I Shweta Prasad Karnataka సంగీతం, టి రెడ్డి లక్ష్మి, మురుమల్ల సురేంద్రనాథ్ కూచిపూడి, మల్లికార్జున బచ్చల రంగస్థలం, మంగ్లీ మంగ్లీ మంగ్లీగా పేరొందిన సత్యవతి ముదావత్, మంగ్లీగా పేరొందిన సత్యవతి ముదావత్ తెలంగాణ వాళ్ళకి కొంచెం ఇంపార్టెంట్ అవుతుంది, చూసుకుంటా ఉండండి. అంగడ భాస్కర్, అంగడ భాస్కర్ డప్పు కళాకారులు. వీళ్ళు ఆరు మంది గెలుచుకున్నారంట. ఆరు మందికి ఏ వేటిని గెలుచుకున్నారు? బిస్మిల్లా ఖాన్ యువ పురస్కారాలు. ఇచ్చేది ఎవరు? కేంద్ర సంగీత నాటక అకాడమీ. ఎంత సంవత్సరాల లోపలికి? ఫార్టీ ఇయర్స్ వాళ్ళకి. భూపా భూతాపానికి కారణమవుతున్న కాలుష్య ఉద్గారాల కట్టడి దిశగా పునరుత్పాదక మరియు శుద్ధ ఇంధనాల ఉత్పత్తికి ప్రోత్సాహం అందిస్తున్న దేశాల్లో భారత్ పదో స్థానంలో నిలిచింది. ఇది ఇది ఇంపార్టెంట్. ఇది అజర్బైజాన్ రాజధాని బాకులో బాకులో అజర్బైజాన్ యొక్క రాజధాని ఏంటంటే బాకు. బాకులో అజర్బైజాన్ యొక్క రాజధాని బాకులో బాకులో జరిగిన వాతావరణ మార్పుల సదస్సు సందర్భంగా, క్లైమేట్ చేంజెస్ ఇండెక్స్ సందర్భంగా రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ ఇరవైన అరవైకి పైగా దేశాలతో కూడిన జాబితాలో భారతదేశం సిసిపి సిసిసిఐ రెండు వేల ఇరవై దీనికి సంబంధించి సాక్షిలో ఫుల్ ఆర్టికల్ ఇచ్చారు, మనం ఒక నేర్చు నేర్పిస్తాను, నేర్చుకుందరు. పోతే ఇక్కడ వరకు ఈనాడు కంప్లీట్ అయింది. ఈరోజు ఈనాడు పేపర్ ఇక్కడ వరకు కంప్లీట్ అయింది. పైనంతా సాక్షి పేపర్లో కరెంట్ అఫైర్స్ అనమాట. ఇరవై ఎనిమిదిన హేమంత్ సోరెన్ ప్రమాణ స్వీకారం మనం ఆల్రెడీ డిస్కస్డ్. హేమంత్ సోరెన్ ఏ పార్టీకి చెందిన వ్యక్తి? జార్ఖండ్ ముక్తి మోర్చా. మొత్తం ఎన్ని స్థానాలు? ఎనభై ఒకటి. ఎన్ని గెలుచుకున్నారు? ఐదు ఆరు, యాభై ఆరు స్థానాలు గెలుచుకున్నారు. పోతే ఐపీఎల్ చరిత్రలోనే అత్యధిక మొత్తం దక్కించుకున్న ప్లేయర్గా ఎవరు? ఈయన రిషబ్ పంత్, ఇరవై ఏడు కోట్లకి. ఇక్కడ ఇంట్రెస్టింగ్ పాయింట్ ఏంటంటే లక్నో నవాబ్ పంత్ అన్నాడు. లక్నో సూపర్ జెయింట్స్గా తరపున ఇరవై ఏడు కోట్లకు గెలుచుకున్నాడు అని మనం ఆల్రెడీ డిస్కస్. నవాబ్ అనే పదం ఉంది చూడండి, నవాబు, నవాబుల నగరం, the city of Nawab అనేది ఏ నగరాన్ని అంటారంటే Lucknow. City of pink city అనేది ఏంటంటారు జైపూర్, అలా ఉంది కదా. Manchester of India Ahmedabad, Manchester of A P Visakhapatnam, City of city of palaces Calcutta, అలాంటి సిటీస్ అన్నీ ఉన్నాయి. సపరేట్గా నేను చెప్తాను, డిస్కస్ చేస్తాను. దాంట్లో ఇప్పుడు ప్రస్తుతానికి మన లక్నో వచ్చింది. లక్నో నవాబ్ అని ఎందుకు పేర్కొన్నారంటే సాక్షి వాడు నవాబుల నగరంగా పేర్కొంటారు దేనిని? లక్నోని. బంగాళాఖాతంలో వాయు వాయుగుండం ఏర్పడుతుందంట. నెల్లూరు ప్రకాశం సబ్స్క్రైబర్స్ ఎవరన్నా ఉంటే జాగ్రత్తగా ఉండండి. ఇది ఒక ఆర్టికల్ ఇచ్చారమ్మా, దీన్ని క్లియర్గా నేను చెప్తాను. ఏంటంటే దేశ రాజధాని మార్పు అవసరమేనా? ఇప్పుడు మన ఢిల్లీ ఉంది కదా, ఢిల్లీలో నాణ్యతా సూచిలో ఐదు వందల మార్క్ చేరుకుందంట. దేంట్లో? వాయు కాలుష్యంలో. అలాగా వాయు కాలుష్యం అధికం అవ్వడం వల్ల రాజకీయ రాజకీయ కార్యకలాపాలు, అడ్మినిస్ట్రేటివ్ యాక్టివిటీస్ అన్నీ చాలా డిస్టర్బ్ అవుతూ ఉన్నాయి కదా. అక్కడ వాయు కాలుష్యం ఉంది, ఇంకొకటి ఏంటంటే ట్రాఫిక్ ఇబ్బంది ఉంది, పాపులేషన్ కూడా విపరీతంగా ఉంది, సగటు వ్యక్తికి చాలా దూరంలో ఉంది కదా, భారతదేశానికి మధ్యలో లేదు, స్టార్ట్ టాప్లో ఉంది కదా. ఇలాంటి అన్ని ఇబ్బందులు ఉన్నాయి కదా. ఢిల్లీ ఎందుకు మన రాజధానిగా ఉండాలి, ఎందుకు Hyderabad, why not Hyderabad as Indian capital అని ఒక శశి థరూర్ అనే ఒక ఆయన, శశి థరూర్ అనే ఒక కాంగ్రెస్ ఎంపీ ఒక లేవనెత్తాడంట. అలా రాజధానులు కూడా మార్చుకోవచ్చా అంటే ఆల్రెడీ మార్చిన మార్చినవి కూడా ఉన్నాయి కదా, మార్చిన దేశాలు కూడా ఉన్నాయి కదా అని చెప్పి ఇచ్చారు. ఏమేమి మార్చారంటే నైజీరియా పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో అబూజా అబూజాకు మార్చుకుందంటే ఎక్కడి నుంచి? లాగోస్ నుంచి. రెండు వేల ఆరులో యంగూన్ అంటే మయన్మార్ లేదా బర్మా, రంగూన్ నుంచి నైపిటావుకు మయన్మార్ రాజధాని మార్చుకుందంట. పంతొమ్మిది వందల పద్దెనిమిదిలో రష్యా సెయింట్ పీటర్స్బర్గ్ నుంచి మాస్కోకు రాజధానిగా మార్చుకుందంట. పంతొమ్మిది వందల అరవై మూడులో మన పక్కనే ఉన్న పాకిస్తాను ఇస్లామాబాద్ నుంచి కరాచీకి మార్చుకుందంట. అలా మన భారతదేశం కూడా ఢిల్లీ నుంచి హైదరాబాద్కి ఎందుకు మార్చుకోకూడదు, లేదా హైదరాబాద్, పూణే, నాగ్పూర్ వంటి నగరాలు అన్ని మిడిల్ ఆఫ్ the India ఉంటాయి కదా, ఎందుకు మార్చుకోకూడదు అని చెప్పి ఒక వాదన అయితే ఉంది. ఇది కరెంట్ అఫైర్గా ఎంత ఇంపార్టెంట్ కాదు, కొంచెం కాకపోతే కొంచెం ఇంట్రెస్టింగ్ టాపిక్. లా దేశంలో ఏమేం జరుగుతున్నాయి పొలిటికల్గా కూడా మనం కొంచెం అన్న అవగాహన ఉండాలి కదా కాబోయే గవర్నమెంట్ ఎంప్లాయీస్గా. క్లియర్. ఇరవై ఎనిమిదిన హేమంత్ సోరెన్ ప్రమాణ స్వీకారం ఆల్రెడీ డిస్కస్ చేశాం. నేటి నుంచి పార్లమెంట్ సమరం అన్నారు. పార్లమెంట్ సమరం అని మనం ఆల్రెడీ డిస్కస్ చేసాం. పార్లమెంట్ సమరంలో ఇరవై ఆరు ఇరవై ఆరు నవంబర్ గురించి కూడా మనం డిస్కస్ చేసాం. దీంట్లో జమిలీ బిల్లులు మాత్రం ప్రవేశపెట్టరని కూడా దీంట్లో ఇచ్చారు. ఈయన ఈయన ఎవరంటే కిరణ్ రిజిజు. ఈయన కిరణ్ రిజిజు అంటారు. ఈయన కిరణ్ రిజిజు ఎవరు అంటే కిరణ్ రిజిజు ఎవరంటే దేశ న్యాయశాఖ మంత్రి.
ఇక్కడ చూడండి, అమెరికా వ్యవసాయ మంత్రిగా బ్రూక్ రోలిన్స్. ఈయన రోజుకు ఒకరు అపాయింట్ అవుతా ఉన్నారు వీళ్ళల్లో. వీళ్ళన్నీ మనం డిస్కస్ చేస్తాం, ఒకటే సింగిల్ షాట్లో డిస్కస్ చేద్దాం. ఒకటి ఒకటి ఒక దగ్గర రాసుకోకుండా నోట్స్లో కూడా మనం అన్నీ ఒకటే దగ్గరగా ఉంటే మనం నేర్చుకోవడానికి కూడా ఈజీగా ఉంటుంది కాబట్టి. లడ్కీ బెహన్ ఇది పొలిటికల్ పొలిటికల్ సంబంధించింది. ఇదంతా ఇదంతా మనకు అనవసరం. లడ్కీ బెహన్ మత విభజన అనే కారణం మీద మహాయుతం ప్రారంభించింది మహారాష్ట్ర. మహారాష్ట్రలో ఇటీవల అధికారంలోకి వచ్చిన పార్టీ ఏంది? బీజేపీ. ఏ కూటమితో వచ్చింది? మహాయుతి కూటమి. ఇంకా ప్రధా ఇంకా ముఖ్యమంత్రిని ఎవరు డిసైడ్ కావాలి, డిసైడ్ అయిన తర్వాత మనం డిస్కస్ చేస్తాం. దీని పిల్లలకు సంబంధించి వెదర్లో కొంచెం ఇబ్బందులు అవుతుందని చెప్పి యూనిసెఫ్ నివేదిక ఇచ్చిందనమాట. యూనిసెఫ్ అంటే United Nations International Children Emergency Fund. ఎక్కడ ఉంది? న్యూయార్క్లో ఉంది. ఓకే, న్యూయార్క్లో ఉంది. వాతావరణాన్ని మార్చేస్తున్నామంట. ఇది చూడండి, భారతదేశం climate change performance index climate change performance ఇండెక్స్లో భారతదేశం పదో ర్యాంకును పొంది ఉంది. మొదటి ర్యాంక్ ఎవరు, రెండో ర్యాంక్ ఎవరు లేరు, మూడో ర్యాంక్ కూడా లేరు, నాలుగో ర్యాంకు డెన్మార్క్ ఉంది. ఎందుకంటే మొదటి రెండు మూడు ర్యాంకులకు సంబంధించి కొన్ని అజెండాస్ ఉంటాయి. అజెండాస్ ఇదే ఈసారి ప్రపంచంలో ఏ దేశం కూడా అజెండాను సాధించలేకపోయింది. సాధించిన తొలి దేశం ఏంటంటే డెన్మార్క్. భారతదేశ ర్యాంక్ ఏంటంటే పదవ స్థానం. ఇక్కడ ఇంటర్నేషనల్ అఫైర్స్లో భాగంగా కెనడా ప్రధానమంత్రి ఒక ఆయన ఒక ఆయన న్యూస్లో ఇచ్చారు. కెనడా ప్రధానమంత్రి ఎవరంటే ప్రధాని జస్టిన్ ట్రూడో. జస్టిన్ ట్రూడో ఖలిస్తానీ వేరుపాటువాదులు ఉన్నారు అక్కడ. వాళ్ళు సంబంధించి ఇటీవల కాలంలో ఇంటర్నేషనల్ అఫైర్స్ అనేవి కొంచెం సన్నగిల్లాయి. మన దౌత్యవేత్తలు కూడా దానికి సంబంధించిన కరెక్ట్గా సమాధానం చెప్పారు. దానికి ఈయన దిగులు మొహం పెట్టుకొని, ఇక్కడ దిగులు మొహం పెట్టుకొని భారత భారతదేశానికి సంబంధించి మేము ఏదో తప్పు చేసామన్నట్టుగా వాళ్ళ వాళ్ళ అధికారులను నిందించుకుంటా ఉన్నాడు. ఎవరి మహానుభావుడు అంటే జస్టిన్ ట్రూడో. ఎవరు? కెనడా ప్రధానమంత్రి. కెనడా యొక్క రాజధాని ఏందని అడిగితే ఒట్టావా. ఒట్టావా కెనడా యొక్క రాజధాని ఏంటంటే Ottawa. Justin Trudeau Ottawa Ottawa. Justin ట్రూడోని గుర్తుపెట్టుకోండి, ఒట్టావాని గుర్తుపెట్టుకోండి. Thank you, thank you very much. రేపటి క్లాస్లో మళ్ళీ కలుద్దాం. Thank you.